అమ్మకు చేసిన అన్యాయానికి తనకి శిక్ష తనకి తనే వేసుకున్నాడు. ఎంత అరిచి గీ పెట్టినా ఏడ్చినా అమ్మలాంటి ప్రేమ తనకి ఎక్కడ దొరుకుతుంది? ఇద్దరు పిల్లలతో పాటు తనని ఒక పిల్లాడిలాగే అమ్మ చూసుకుంది. పరుగుల మీద పనిచేసేది. ఆఫీస్కి వెళ్లే వరకు నాన్నకి అన్నీ అందిస్తూ ఉండేది. కొసరి కొసరి వడ్డించేది. నాన్న బ్రతికుండగా అటువంటి ప్రేమని ఇంకెప్పుడు పొందలేడు. ఈ విషయంలో అమ్మ గుర్తొస్తుంది. అమ్మ అందించిన లాంటి ప్రేమ తనకి తిరిగి ఎక్కడ దొరుకుతుంది అని అప్పుడప్పుడు అనుకుంటూనే ఉన్నాడు. ఆయన చేశాడని మమ్మల్ని వదిలి నువ్వు ఎలా వెళ్ళిపోయావమ్మా? నువ్వు లేని జీవితం అసంపూర్ణంగానే అనిపిస్తుంది. ఒక్కసారి నిన్ను చూడాలని ఉందమ్మా. నీ ఒడిలో తల పెట్టుకుని పడుకుని బోలెడు కబుర్లు చెప్పాలనిపిస్తుంది. ఒక్కసారి రామ్మా అని కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా తనలో తాను పిచ్చివాడిలా అనుకున్నాడు ప్రసాద్.